Madanapalle చరిత్ర ప్రసిద్ధికి ఎక్కిన ఊరు. భౌగోళికంగానే కాదు, రాజకీయంగా, సాంస్కృతికంగా, స్వాతంత్ర సంగ్రామానికి సంబంధించిన కూడా ఈ మదనపల్లెకు ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. ఈ చరిత్రకు, ఈ సంఘటనలకు, ఇక్కడి ఉద్యమాలకు కానీ లేకుంటే చారిత్రక అంశాలకు కానీ నిలువెత్తు సాక్ష్యం ఒకే ఒకటి ఉంది, అదే ఈ పచ్చారి చెట్టు. ఈ పచ్చారి చెట్టును ఒకసారి మనం గమనిస్తే సుమారు 125 సంవత్సరాలకు పైగానే చరిత్ర ఉన్నట్లు ఇక్కడ మనకు స్థానికుల ద్వారా తెలిసిన సమాచారం. ఈ చెట్టుకు ఒక ప్రత్యేక కథా కార్ఖానా కూడా ఉంది. ఎందుకంటే మదనపల్లి జిల్లా కాబోతున్న కేంద్రంలో టౌన్ బ్యాంక్ సర్కిల్లో మనం ఉన్నాం. ఈ టౌన్ బ్యాంక్ సర్కిల్కు ఎదురుగానే ఈ పచ్చారి చెట్టు అనేది మదనపల్లికి ఒక ల్యాండ్ మార్క్. ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక వ్యక్తి కోసం గాలిచ్చే వ్యక్తి మరొకరు ఈ చెట్టు కింద నిరీక్షిస్తూ కనిపిస్తారు. ఎందుకంటే అది రాజకీయ నాయకులైనా, అప్పు ఇచ్చిన వారైనా, అప్పు తీసుకున్న వారైనా సరే, లేదా వ్యక్తులకు కలుసుకోవాలంటే ఒక ల్యాండ్ మార్క్గా ఈ పచ్చారి చెట్టు పనిచేస్తుంది. అంటే మదనపల్లె చుట్టుపక్కల ప్రాంతాల్లో వాల్మీకిపురం కావచ్చు, తంబళ్ళపల్లె కావచ్చు, చిత్తూరు కావచ్చు, లేకుంటే కర్ణాటక ప్రాంతాల నుంచి వచ్చే వ్యక్తులు ల్యాండ్ మార్క్గా గుర్తుపెట్టుకొని ఇక్కడ కలుద్దామనే ఒక సంకేతంగా ఈ పచ్చారి చెట్టు నిలుస్తుంది. ఈ పచ్చారి చెట్టు అనేది చరిత్రకు ఒక సజీవ సాక్ష్యంగా, నిలువెత్తు సాక్ష్యంగా నిలిస్తే ఎన్నో జ్ఞాపకాలను, చరిత్రను, చేదు గుళికలను మింగిన దాఖలాలు కూడా మనకు కనిపిస్తాయి. ఒకసారి నాకు కుడివైపు చూస్తే ఇక ఒక కాలువ కనిపిస్తుంది. దాదాపు ఒక 25 ఏళ్ల కిందట ఎగువ భాగంలో, అంటే కర్ణాటక ఆంధ్ర మధ్యలో సరిహద్దులో ఉన్నటువంటి చెరువు కట్ట తెగిపోవడం వల్ల వచ్చిన వరద నీటి ఉధృతికి ఈ ప్రాంతమంతా జలమయం కావడమే కాదు, ఇక్కడ నిలబడిన ఈ కార్లు, అంటే ఆ రోజుల్లో, ఆ తర్వాత నివాసాలు కానీ ద్విచక్ర వాహనాలు కానీ కొట్టుకుపోయిన సంఘటన ఒక చేదు జ్ఞాపకానికి ఈ పచ్చారి చెట్టు ఒక సాక్ష్యం. అంతేకాదు, ఆ రోజుల్లో ఊరు ఊరంతా మొత్తం బురదమయమై వరదమయమై చాలా ఇబ్బంది పడిన సందర్భాల్లో కూడా ఆనాటి రాజకీయ నాయకులు కూడా జెండాలను, పార్టీలను పక్కన పెట్టి బాధితులను ఆదుకోవడానికి ఇక్కడ సహాయక చర్యలు చేసిన దృశ్యాలు మనకు ఆ రోజుల్లో కనిపిస్తాయి. ఈ పచ్చారి చెట్టుకు సంబంధించి మదనపల్లె ప్రాంతంలో పనిచేసే అనేక మంది కార్మికులు, వాహన డ్రైవర్లు, విద్యావేత్తలు, ఉపాధ్యాయులు, సేవా రంగంలో పనిచేసే వారు కూడా మనకి ఇక్కడ ఉన్నారు. అసలు ఈ పచ్చారి చెట్టు ఏంటి, ఈ కథా కార్యక్రమం ఏందో ఒకసారి తెలుసుకుందాం. అందులో ఉర్దూ ఉపాధ్యాయుడిగా, ఉర్దూ ఉపాధ్యాయుల సంఘం నాయకుడుగా పనిచేసే మొహమ్మద్ ఖాన్ అనే వ్యక్తి మనతో ఉన్నారు. ఆయన ఈ పచ్చారి చెట్టుకు సంబంధించి మదనపల్లెకు ఉన్న అవినాభావ సంబంధం ఏందో ఆయన మాటలు తెలుసుకుందాం. ఖాన్ సాబ్, ఈ పచ్చారి చెట్టు గురించి మీకున్న ఒక అభిప్రాయం లేకుంటే ఒక జ్ఞాపకాన్ని గుర్తు చేయగలరా?
నా వయసు 50 సంవత్సరాలు. నేను ప్రస్తుతం హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
ఈ పచ్చారి చెట్టుకు నా ఉద్యోగానికి కూడా చాలా సంబంధం ఉంది. అది ఏ విధంగా అంటే ఆశ్చర్యం అవుతుంది. నేను పాఠశాలల్లో చదివేటప్పుడు ప్రతిరోజు ఉదయం 5 గంటలకు లేచి మసీదుకు వచ్చిన తర్వాత ఈ చెట్టు కింద వచ్చేసి ఒక టీ తాగేసి అక్కడే మన ఎండి రఫీ రియాజ్ వాళ్ళ అంగడి ఉండేది. అక్కడ అన్ని దినపత్రికలు చదివేసేవాడిని. ఆ విధంగా అనేక సంవత్సరాలు నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి, తర్వాత నేను డిఎస్సి టీటీసీ రాసినప్పటికీ కూడా ఆ పేపర్లు చదవడం వల్ల ఆ ఒక జనరల్ నాలెడ్జే నాకు అటు టీటీసీలో ఎంట్రన్స్లో ర్యాంక్ సాధించడానికి కావచ్చు, అలాగే డిఎస్సిలో ర్యాంక్ సాధించడానికి కావచ్చు, అక్కడ దినపత్రికలు నాకు చాలా ఉపయోగపడ్డాయి. ఈ విధంగా ఆ చెట్టుకు నా ఉద్యోగానికి కూడా చాలా వరకు సంబంధం ఉంది.
Very good. అయితే ఇదే పరిస్థితిలో ఈ పచ్చారి చెట్టుకు సమీపంలోనే కాలువ వద్ద ట్యాక్సీ స్టాండ్ కూడా ఇప్పటి నుంచి కాదు, కొన్ని దశాబ్దాల కాలంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు కాస్త వెడల్పు చేసి కింది వైపు ఆపారు. ఈ ట్యాక్సీ డ్రైవర్గా పనిచేసే మరో మిత్రుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన అనుభవం ఏందో ఒకసారి మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ పచ్చారి చెట్టు మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు, ఎలా ఉంది?
నాకు ఇప్పుడు 60 ఏళ్ళు నుండి 60 ఏళ్ళు అవుతా ఉన్నది. 60 ఏళ్ళకు ముందు దాని కింద రఫీ అన్న వాళ్ళ ఫాదర్ వచ్చి ఈ దోశలు పోస్తూ ఉన్నాడు. దోశలు పోస్తూ ఉండి సైకిళ్ళు పెట్టుకో ఉన్నాడు. ఆ పొద్దునంటే అక్కడ సైకిళ్ళు తీసుకొని అక్కడ టిఫిన్ చేస్తూ మేము ట్యాక్సీగా డ్రైవర్గా క్లీనర్గా పని చేస్తూ ఇక్కడ డ్రైవర్గా అయ్యి ఈ కాలానికి ఇప్పటికీ అట్లే చెట్టు దాన్ని మేము చూస్తున్నాం. మేము చెట్టు అట్లే ఉన్నది. ఎన్ని వరదలు వచ్చినా, ఎంత ఇది వచ్చినా, వాన వచ్చినా, గాలి వచ్చినా కూడా చెట్టు ఇంతవరకు చెక్కు చెదురకుండా అట్లే ఉండాలి. ఇప్పుడు నాకు 60 ఏళ్ళు అంటే సుమారుగా దానికి 100 పైన దాటింటుందేమో నేను అనుకుంటా ఉన్నా.
ఈ పచ్చారి చెట్టు అనేది మదనపల్లికి ఒక సాక్ష్యంగా నిలుస్తుంది అంటారు. అంటే అనేక సంఘటనలకు చూసిన, అంటే అంత వయసు ఉన్నదనేది, దీనిపైన మీరేమంటారు?
ఉండాదండి, వయసు ఉండాది. దాని గురించి దానికి ఒక చరిత్ర ఉన్నది. పచ్చారి చెట్టు కింద ప్రతి ఒక్కరూ చెట్టు కిందకు వచ్చి ఎంత ఎంత ఎండ కాస్తా ఉన్నాడో మదనపల్లిలో ఆ చెట్టు కిందకు వచ్చి సన్యాసం తీసుకొని అక్కడ టీ తాగి మంచి చెడ్డ మాట్లాడుకొని కొంతమంది ఎంత వచ్చిన వాళ్ళంతా లీడర్లు కానీ ఎవరైనా కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ అక్కడికి వచ్చి కొంచెంసేపు కూర్చొని మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళు. కానీ చెట్టు ఎప్పటికీ ఎన్నేళ్ళైనా అట్లే ఉన్నది కాబట్టి మేము కొంచెము ఇదిగా ఉన్నాం.
సరే, ఇదే సందర్భంలో మదనపల్లెలో అనేక ఉద్యమాలకు కానీ లేకుంటే సామాజిక అంశాలకు సంబంధించి పనిచేసిన వ్యక్తి కూడా మనతో ఉన్నారు. మీ పేరు ఏంటండి?
నా పేరు జీబీ శివకుమార్.
ఓకే, అంటే ఇక్కడ పచ్చారి చెట్టు ఉంది కదా, ఈ ల్యాండ్ మార్క్ ఎట్లా మారింది, అసలు ఎందుకు ఇక్కడ జనాలు ఎక్కువ వెయిట్ చేస్తుంటారు?
అవును సార్. సార్, నేను 1995లో బీటీ కళాశాలలో విద్యార్థి విద్యార్థిగా చేరి ఇక్కడే రూమ్ తీసుకొని నా విద్యార్థి దశని ఇక్కడ ప్రారంభించాను బీటీ కళాశాలలో. అయితే అప్పటి నుండి కూడా ఇక్కడ టీ కొట్టు ఒకటి, హోటల్ ఒకటి ఉండింది. వాళ్ళతో అంటే మైనార్టీ సోదరులతో ఉన్నటువంటి నాకు చిన్నప్పటి నుండి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు అంటే చాలా అమితమైన గౌరవం. వాళ్ళతోనే ఎక్కువ పనిచేసేవాడిని కాబట్టి, అంటే కలిసి ఉండేవాడిని కాబట్టి, మదనపల్లికి వచ్చిన తర్వాత ఎక్కువగా బీసీలు మైనార్టీలే ఉన్నారు కాబట్టి ఈ చెట్టు కిందనే నేను ఈరోజు ఈ స్థాయికి రాగలగడానికి కూడా నాకు ఆ చెట్టు కిందనే నేను ఉండి ఇక్కడ నా సోదరులైనటువంటి మిత్రుడు రామాంజలి కానీ, అదేవిధంగా మన ప్రభాకర్ రెడ్డి కానీ, గోవర్ధన్ అన్న కానీ, అదేవిధంగా మన రఫీ అన్న బంధుత్వం అంటే మైనార్టీ సోదరులు కూడా అక్కడ డ్రైవర్లుగా ఇక్కడ చాలామంది ఉన్నారు.
గోవర్ధన్
వాళ్ళతో నాకు చాలా అనుబంధం ఉండేది. ఇక్కడే ఈ చెట్టు ప్లస్ ఈ కారు బార్డరు ఈ రెండే నాకు తెలుసు, మిగతా ఏమీ తెలియదు.
కార్ స్టాండ్
నేను దాదాపు నాకు అంటే పెద్దలు చెప్తా ఉన్నారే కానీ నేను కూడా ఈ చెట్టు కిందనే, వయసు నాకు 55 సంవత్సరాలు అయింది, దాదాపు 45 సంవత్సరాలు నేను ఆ చెట్టు కిందనే ఉండి ఈరోజు మదనపల్లి పట్టణంలో నేను కూడా అంటే ఈ ప్రాంతానికి ఒక సుపరిచితుడి పరిచయం చేయడానికి ఆ చెట్టే కారణమైందని నేను భావిస్తున్నాను.
విన్నారు కదా, మదనపల్లెకు ఈ పచ్చారి చెట్టుకు ఉన్న అవినాభావ సంబంధం ఇది. అంటే ఈ మదనపల్లి చరిత్రకు ఎంత సుదీర్ఘ నేపథ్యం ఉందో ఈ పచ్చారి చెట్టుకు కూడా అనేక సంఘటనలకు సాక్షిభూతంగా నిలిచింది అని చెప్పడానికి ఇవి మన ఇక్కడ మదనపల్లి వాసుల నుంచి వ్యక్తమైన అభిప్రాయాలు.